అందరికీ నమస్కారం. Welcome back to my channel Karthik Goud Vadlakonda. ఇట్లా ఈత కళ్ళు తాగాలంటే 8 లోపట్ల తాగాలి. అంటే పొద్దున 8 లోపట్ల తాగితే ఆ ఫీల్ అసలు వేరే ఉంటది, మేఘాలల్లా తేలాడుతున్నట్టు ఉంటది. ఇక నేనైతే మా దీక్షిత వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చిండే, అయితే వాళ్ళ ఫ్రెండ్ మ్యారేజ్ ఉంటే పొద్దున్న నైట్ వచ్చేసి పొద్దున్న స్టే చేసి కళ్ళు తాగి వెళ్తా అంటే వాళ్ళ కోసం కట్టుండే నిన్న. కళ్ళును చూసుకోవచ్చు మీరు ఎంత నీట్ గా పడ్డదో. అందులో ఏమో ఉందని థింక్ చేయకండి, అది బటర్ఫ్లై. అది కళ్ళు స్మెల్ అనేది ప్రతి ఒక్క జీవిని ఆకర్షిస్తుంది అన్నట్టు. అవి ఏం చేస్తాయంటే ఆ స్మెల్కి వచ్చి ఆ తాగుకుంటా తాగుకుంటా మత్తు ఎక్కువ అలానే పడతాయి. అవి తీసి బయట వేయగానే మళ్ళీ బతికి ఎగిరిపోతూనే ఉంటాయి అన్నట్టు. ఇక ఆ లొట్టు వేసుకొని ఆ చెట్టుకు పట్టిన మడ్డి కూడా తుడిచేసుకున్నా. ఆ పైన కవర్ కనిపిస్తుంది చూడు, వాన నీళ్ళు పడకుండా అది కట్టుకున్నా అన్నట్టు. ఇక తర్వాత ఎల్లమ్మ గుళ్ళకి వచ్చి ఎల్లమ్మకు చిన్న బిందు పెట్టి ఆయన కొంచేసిన. అసలు ఆయన కూడా ఫిదా అయిపోయిండు కళ్ళుకి. వాళ్ళదంతా సిటీ లైఫ్ స్టైల్ కాబట్టి ఇట్లా న్యాచురల్ గా కళ్ళు తాగడం అనేది ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంటది. నాకు ఆకుల తాగరాదు, గ్లాసులనే తాగుతానంటే ఒకసారి నేను చూపించిన ఇట్లా పట్టుకోమని. మొత్తానికి అయితే మంచిగా తాగేసిండు. తర్వాత సిప్పు గ్లాసులో తాగుతావంటే ఏ లేదు భయ్య ఆకులనే మంచిగా ఉందని ఆకులనే తాగేసిండు.